బీజేపీ, బీఆర్‌ఎస్ పార్టీలు ప్రభుత్వాన్ని పడగొట్టాలనే చూస్తున్నారు. రాష్ట్ర కేబినెట్లో అర్బన్ నక్సలైట్ ఉన్నారని బండి సంజయ్ అన్న వ్యాఖ్యలను ఖండిస్తున్నా. నేను మాత్రమే నక్సల్ ఉద్యమంలో పాల్గొన్నా. వరంగల్లో లాయర్గా పనిచేసిన నేను 3 సార్లు ప్రజాప్రతినిధిగా పనిచేసిన. బీజేపీ పార్టీలో ఉన్న ఈటెల రాజేందర్ది ఏ భావజాలమో బండి సంజయ్ తెలుసుకోవాలి. నేరుగా బండి సంజయ్ నన్ను కామెంట్ చేయండి, కానీ కేబినెట్ అంతటిని అనడం సరికాదు. నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి నన్ను అనేక విధాలుగా సోషల్ మీడియాలో ట్రోల్ చేసి మనసును నొప్పించారు. చాలా బాధగా ఉందని భావోద్వేగానికి లోనైన సీతక్క.
మరి ఈ రోజు కూడా కొంతమంది మీ పార్టీ నుంచి, బీజేపీ నుంచి మా పార్టీలో కూడా వచ్చారు. మా కార్పొరేషన్ ఉంటుంది శోభా గారు, ఆమె కూడా బీజేపీలోనే పనిచేసింది. ఈరోజు మా క్యాబినెట్ అలా ముద్ర వేసి మరి ఏదో ఒక దుర్మార్గమైనటువంటి చర్యలకు ఒడిగట్టేటువంటి విధంగా వాళ్ళు చేస్తా ఉన్నారు. నేను 2004 నుంచి ప్రత్యక్ష రాజకీయాలలో ఉన్నా. టీడీపీ నుంచి 2 సార్లు పోటీ చేసినప్పుడు మరి 2 సార్లు బీజేపీ నాకు మద్దతు ఇచ్చింది, 2 సార్లు కాంగ్రెస్ తరఫున గెలిచినాం. మేము ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక చేయబడ్డాం. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, లౌకిక రాజ్యాన్ని పరిరక్షించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో మా జాతీయ స్థాయి నుంచి ఇక్కడ గ్రౌండ్ స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా కొట్లాడుతున్నారు. అదే మీరు దాన్ని రాజ్యాంగాన్ని తొలగిస్తాం, లౌకిక రాజ్యాన్ని ఎత్తివేసి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొస్తాం, మళ్ళా మధ్యయుగాల నాటి అణిచివేతను అట్టడుగు వర్గాల మీద కొనసాగిస్తాం, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మరి ప్రశ్నించే గొంతులు ఉండొద్దు, ఒకటే మతం ఉండాలి, ఒకటే పార్టీ ఉండాలి, ఒకటే ప్రధానమంత్రి ఉండాలి అనేటువంటి విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మరి కుటుంబ నేపథ్యాలు కూడా పేద కుటుంబాలు నుంచి వచ్చినటువంటి వాళ్ళం, ఒక అడవి జీవితాలు, ఆదివాసీ జీవితాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం. మాలాంటి వాళ్ళం ఇలాంటి శాఖలకు మంత్రులుగా ఉండకూడదా, రాణించకూడదా? అంటే మీరే ఉండాలా? కేవలం మోడీ అమిత్ షా అనుకున్నటువంటి వాళ్ళే ఉండాలా? ఇవాళ ఎట్లుందంటే వాళ్ళ విధానం, వాళ్ళ దాంట్లో ఉంటే అంశాలు మా అంటే ఈ ఉద్యమాల నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళైనా పక్కన ఈటల గారిని అడగండి ఏ భావజాలం నుంచి వచ్చిండు, ఆయన కూడా పీడిఎస్ ఉద్యమాల నుంచి వచ్చినోడే కదా, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా. మరి శోభ, బొడిగ శోభ కానీ ఇంకా చాలా మంది ఉన్నారు. బెంగాల్లో అనేక మంది మావోయిస్టులను మీరు మీ పార్టీలో చేర్చుకొని టికెట్లు ఇచ్చారు. మిథున్ చక్రవర్తి సినిమా యాక్టర్, వాళ్ళన్న ఒకప్పుడు ఎన్కౌంటర్లో చంపబడ్డాడు, ఆయనను మీరు ఇవాళ మీ బీజేపీలో చేర్చుకున్నారు. అంతేందుకు, మరి నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడు మీ మద్దతుతోటే నేను ఎన్నికలలో నిలబడ్డా కదా. కాబట్టి ఇలాంటి ఆరోపణలు చేసి పనిచేసేటువంటి మాలాంటి అట్టడుగు వర్గాలను, మా యొక్క పాత్రను, మా యొక్క పోరాట పటిమను ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం చేస్తున్నటువంటి ఈ యొక్క దాన్ని కించపరచాలి, తగ్గించాలి అటువంటి కుట్రలో భాగంగానే ఇవి మాట్లాడుతూ ఉన్నారు. మీరు చూస్తే ఎంత బాధాకరం అంటే, నేను మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి 1 year అవుతుంది. నిన్నటి రోజు వేలాది మంది ప్రజలు ఒక మామూలు సాధారణమైనటువంటి బిడ్డకు హర్షధ్వానాల మధ్య నా ప్రమాణ స్వీకారం జరిగింది. ఆ తెల్లారి రెండో రోజు నుంచి నన్ను రకరకాలుగా ట్రోల్ చేయడం, మానసికంగా ఇబ్బందికి గురి చేయడం, నా ఫోటోలు కానీ వాయిస్లు కానీ మార్పింగ్ చేయడం, అంటే ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని, ఈ యొక్క పేరు, ఈ యొక్క పదవులు ఇవేది ఇట్లా అడ్డగోలుగా అట్లా రాలే. 20 ఏళ్ళుగా నేను రాజకీయ జీవితంలో కష్టపడ్డాను, ప్రజల మధ్య ఉన్నాం, 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినాం, దొడ్డిదారిన రాలేదు. బండి సంజయ్ గారు మీరు కూడా అనేక సార్లు అక్క అక్క వీరవనిత అక్క అక్క అని అన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏదన్నా అనదలుచుకుంటే తప్పకుండా నన్ను సూటిగా అనండి, కానీ మా క్యాబినెట్లు ఎవరు లేరు, నేనే ఆ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తిని. బట్ నేను కూడా డైరెక్ట్గా రాగానే రాజకీయాలకు రాలే. 5 ఏళ్ళు కష్టపడి చదివి చదువుకుంటూ ఇదే మహబూబాద్ కోర్టుల కేసుల చుట్టూ తిరిగి, హన్మకొండ కోర్టుల కేసుల చుట్టూ తిరిగి, ఏ కోర్టులలో అయితే నేను నక్సలైట్ ముద్దాయిగా ఎదుర్కొన్నానో అదే కోర్టులలో 5 ఏళ్ల తర్వాత నల్ల కోటు వేసుకొని లాయర్గా నిలబడ్డ తర్వాత ఎన్నికల్లోకి రావడం జరిగింది. ఇది భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. దీన్ని మీరు ఇవాళ ఈ రకంగా మా క్యాబినెట్ ముద్ర వేసి ఆ రకంగా నాదేమని ఉంటే నన్నే అనండి, అందరిని ఎందుకు అనడము? కాబట్టి అంటే 1 ఇయర్ నుంచి కూడా చాలా బాధ అనిపిస్తుంది. అరే మేము ఎక్కడి నుంచో వచ్చి ఈ రకంగా ఎదిగితే కూడా తట్టుకోలేక వెనుక ఉండే శక్తులు, ముందట ఉండే శక్తులు ఎంతసేపు తొక్కిపడేద్దాం తొక్కిపడేద్దాం, అంటే మా గొంతులు మేమేం తప్పు చేసినాం? కాబట్టి ఇది ఆయన నిన్నటి నుంచి మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది ఇట్లా అనడము. మురళీ గారు కూడా, మురళీ సార్ కూడా ఆయన ఒక కలెక్టర్గా పనిచేసిండు, అవకాశం ఇవ్వకూడదా? మీరంటే మతాల పేరు మీద, కులాల పేరు మీద మనుషుల మధ్య అంతరాలు తెచ్చి విద్వేషాలు విధ్వంసాలు సృష్టించే వాళ్ళని అందరూ ఎక్కిస్తున్నారు. కాబట్టి ఏదన్నా విమర్శ ఉంటే సూటిగా నన్నే అనండి, క్యాబినెట్ లో ఎవ్వరు లేరు, నేను ఒక్కదానే ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా అని మరొకసారి కూడా బండి సంజయ్ గారికి తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.